హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఈరోజు అయితే నేను ఫస్ట్ టైం పునుగులు అయితే వేసిన అనమాట. మంచిగానే వచ్చినాయి, టేస్ట్ కూడా మస్తుంది. ఎట్లా చేయాలో మీకు కూడా చూపిస్తా. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు పెరుగు వేసుకున్నా. తర్వాత ఇందులో వచ్చేసి వంట సోడా కొంచెం, కొంచెం ఉప్పు. ఏ కప్పుతోనైతే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోనే మైదా పిండి వేసుకొని నీళ్ళు అయితే పోయకుండా అయితే బాగా కలుపుకున్నా ఒకసారి. ఇట్లా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని మనం పునుగులు వేసుకోవడానికి రెడీ అయ్యేటట్టు చూసుకొని పోసుకొని కలుపుకోవాలన్నమాట. మరి ఎక్కువ నీళ్ళు పోయకుండా ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇట్లా కలుపుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పునుగుల్లోకి పల్లీల చట్నీ రెడీ చేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకొని కొన్ని పల్లీలు వేసుకొని ఇట్లా దూరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు వేసుకొని ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్కలు, ముందుగా మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకొని మెత్త కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ పునుగులు వేసుకున్నాం కదా, వేసుకొని ఇట్లా మెత్తగా కొన్ని వాటర్ పోసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి వేరొక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడయ్యేంత వరకు ఇప్పుడు మనం పునుగుల పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం ఉల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసి కలిపి ఇప్పుడు పునుగులు అనేది వేసుకోవాలి. మనం చిన్న చిన్నగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరి హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లేదంటే మాడిపోతాయి. ఇట్లా అన్నీ ఒక దగ్గర వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్లో నుంచి సపరేట్ అయిన తర్వాత మళ్ళీ వేరే సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇవి తీసేసుకొని సాయంత్రం పూట పిల్లలకి ఇట్లా చేసియండి, మస్తు టేస్ట్ మాత్రం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.